విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 63వ వార్డులో ఎన్డీఏ కూటమి నాయకులు సమన్వయంతో పలు అభివృద్ధి పనులకు ప్రజాప్రతినిధులు స్థానిక ప్రజలు సమక్షాన చింతల్లావ గ్రామం నుంచి యారాడకు వెళ్లే ప్రధాన మార్గం నుంచి అసంపూర్ణంగా ఆగిపోయిన డ్రైనేజీ పనులను సంబంధిత పూజా కార్యక్రమాలు చేశారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ మెంబర్ ward corporator Galla Chinna అనంతరం కార్పొరేటర్ గల్లా చిన్న మాట్లాడుతూ ప్రియతమ నాయకులు ప్రభుత్వ విప్ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు ఆశీస్సులతో ఆదేశాల మేరకే వార్డులోని మౌలిక వసతులను అభివృద్ధి దిశగా పరుగులు పెడుతున్నాయని ఆయన అన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ వార్డులో తమ పిల్లలు 10వ తరగతి చదువుకునేందుకు పాఠశాలలు మరియు పిల్లలు ఆడుకునేందుకు క్రీడా మైదానాలు వివిధ కార్యక్రమాల నిర్వహణకు కళ్యాణ మండపం శాశ్వత ప్రతిపాదన కింద కావాలని ప్రజల తరపున ప్రజాప్రతినిధులు కార్పొరేటర్కి తెలియపరిచారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్పొరేటర్ మరియు ప్రజాప్రతినిధులు మాట్లాడారు. వాళ్ళ మాటల్లోని మరిన్ని విషయాలు.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి 2 రోజుల్లో కొత్త సంవత్సరం వస్తుంది. ఈ కొత్త సంవత్సరానికి మీ అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు 63వ వార్డులో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు గత 6 నెలల నుంచి మనం చేస్తున్నాము. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 63వ వార్డులో పలు చోట్ల అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ ఏరియాలో క్రీడలకు ఒక మంచి గ్రౌండ్ ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో క్రాంతినగర్లోని ఒక పెద్ద గ్రౌండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రౌండ్తో పాటు చుట్టూ నెట్ కూడా వేస్తున్నాము. అలాగే శిథిలం అయిపోయిన బిల్డింగ్లు చాలా ఉన్నాయి మన ఏరియాలో. అదేవిధంగా క్రాంతినగర్లో ఒక కమ్యూనిటీ భవన్ని డిస్మెటల్ చేసి దాన్ని మళ్ళీ పెద్దదిగా కడుతున్నాము. తద్వారా కమ్యూనిటీ భవన్గా కాకుండా ఏవైనా పెళ్ళిళ్ళు అయితే కూడా మరి యూజ్ చేసుకునే విధంగా పెద్దది కడుతున్నాము. మరి మన వాళ్ళందరూ కూడా వాక్ చేయడానికి వాక్వే ఒకటి క్రాంతినగర్ ప్రాంతంలోని మరి కట్టబోతున్నాము. అదేవిధంగా మరి ఈరోజు మరి ప్రధాన మెయిన్ రోడ్డు, చింతలోవ ప్రధాన మెయిన్ రోడ్డు అయినటువంటి రహదారి మరి చాలా పాడైపోవడం వల్ల ఈరోజు మరి యారాడ బస్ స్టాప్ నుండి కింద నుంచి డైరెక్ట్గా మరి క్రాంతినగరం వరకు బీటీ రోడ్డు ప్రారంభించడం అయితే ఈరోజు శంకుస్థాపన జరిగింది. మరి అందులో భాగంగా చింతలోకి జయేంద్ర కోనలకి ప్రధాన రహదారి అయినటువంటి కాలం కూడా గత ప్రభుత్వంలో మరి సగం వేసి వైసీపీ యొక్క నాయకుల ప్లేస్లో వేసుకోవడం అయితే జరిగింది. మరి ఆ టైంలోనే మనం చాలా పోరాటం చేశాము. కానీ గవర్నమెంట్ మన చేతిలో లేకపోవడం వల్ల ఆ రోజు ఇబ్బంది పడవలసి వచ్చింది. ఈరోజు మిగతా డ్రైనేజీని మనం కంటిన్యూ చేసుకోవడానికి ఇప్పుడు శంకుస్థాపన జరిగింది. అదేవిధంగా మరి దుర్గాదేవి గుడి దగ్గర మరి 2 రిటర్నింగ్ వాళ్ళు కడుతున్నాము. వాటికి ఆ కొండవారి ప్రాంతంలో రోడ్డు జారిపోతే మరి చాలాసార్లు ఎమ్మెల్యే గారు మేము వెళ్ళి దాన్ని పరిశీలించాము. వాళ్ళకి హామీ ఇవ్వడం అయితే జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డెఫినెట్గా దాన్ని చేస్తామని మరి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకు, ఆయన సూచన మేరకు ఈరోజు మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కార్పొరేటర్గా మనం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా సీసీ రోడ్లు కూడా మరి తీసుకురావడం జరిగింది. ఎక్కడైతే రోడ్లు లేవా రోడ్లు కూడా మరి కాకరలావ ప్రాంతంలో వేస్తున్నాము. అలాగే అక్కడ శ్రీరాముల గుడి ఉంది, ఆ పక్కన ఒక కమ్యూనిటీ భవనం శిథిలం అయిపోయింది. దాన్ని కూడా మళ్ళీ దాన్ని అంతా తీసి పెద్దగా మళ్ళీ చేయిస్తున్నాము. చింతలావుకు సంబంధించి ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ ఒకటి కడుతున్నాము. అన్నీ కూడా శాంక్షన్ అయిపోయాయి. అలాగే రిటర్నింగ్ వాల్స్, సీసీ రోడ్లు, స్టెప్స్ అన్నీ కూడా మరి ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సమస్యలు మనం తెలుసుకొని ప్రతిదీ కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నాము. వార్డు అభివృద్ధి కోసం నేను ఎప్పుడూ కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మా యొక్క గురువు గారు అయినటువంటి ఎమ్మెల్యే గారితో కలిసి నేను ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన ఆశీస్సులు ఉండడం వల్లే మనం ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే మనం లైట్స్ లేని ప్రాంతంలో మరి లైట్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. సోలార్ లైట్స్ మనము కొన్ని కొండవారి ప్రాంతంలోని స్తంభాలు అవి పైకి ఎక్కించలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం ఎక్కడైతే చీకటిగుందో ఆ ప్రాంతంలో సోలార్ లైట్స్ కూడా మరి వస్తున్నాయి. ఇవన్నీ అభివృద్ధి మనకి 6 నెలల్లోనే సుమారు 10 కోట్ల రూపాయలు వర్క్ జరుగుతుంది. రూప్ వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు మరి దాన్ని ఇప్పుడు చేపట్టమని చెప్పారు. ఈరోజు ఇప్పుడే దాన్ని మళ్ళీ వర్క్ ఇన్స్పెక్టర్ని తీసుకెళ్ళి దానికి కూడా అంచనా వేసి నెక్స్ట్ ఆ రూప్ కూడా చేయిస్తామని తెలియజేస్తున్నాము. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎక్కడైనా మీకు రోడ్లు లేకపోయినా, ఏ విధంలో ఇబ్బందులు ఉన్నా కార్పొరేటర్గా నాకు తెలియజేసినట్టుగా అయితే, అలాగే స్థానిక నాయకులు మన వాళ్ళందరూ ఉన్నారు, ఏరియాకి ఇద్దరు ముగ్గురు నాయకులు అందరూను, వీళ్ళకి చెప్పినట్టుగా అయినా మేము మరి ఏ పనైనా చేసి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి ఇక్కడ నేను ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలి, పెద్ద ఫంక్షన్ హాల్ కట్టాలని ఒక ఆలోచనతో ఉన్నాము. కానీ ప్లేస్ అయితే ఎక్కడా లేదు. మీరు ఎక్కడైనా ప్లేస్ చూపించగలిగితే మనకు ఒక 2 కోట్ల రూపాయల వరకు మరి జీవీఎంసీ వారు స్టాండింగ్ కమిటీగా నాకు శాంక్షన్ చేశారు. దాన్ని కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాల్లో మీ అందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు మనం ఈ శంకుస్థాపనకి ఇచ్చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే గ్రామ ప్రజలు అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అడ్వాన్స్గా, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మన వార్డు కార్పొరేటర్ గారు, అలాగే స్టాండింగ్ కమిటీ మెంబర్ అయిన కల్లా చిన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం గత ప్రభుత్వంలో చాలా వరకు మన కొండవాళ్ళ ప్రాంతంలో ఏ వర్క్ అయినా జరిగిందంటే మన ప్రీతమ నాయకులు ఈ పశ్చిమ నియోజకవర్గ టైగర్ అయిన గణబాబు గారి అండర్లోనే గతంలో మన ఇంట్లో అందరికీ పట్టాలు రావడం కానీ, ఇంటి పన్నులు వేయడం కానీ, అలాగే కొత్తగా హౌసింగ్ కట్టుకోవడం అయినా ఏదైనా మన గణబాబు గారి అండర్లో 2014 నుంచి 19 వరకు జరిగాయి. అయితే ఆ తర్వాత వచ్చే ప్రభుత్వం ఏ రోజు కూడా ఈ ప్రజల తాలూకా లోకల్ ప్రజల తాలూకా సమస్యలని ఏ రోజు పట్టించుకోలేదు. అది మేము ఘంటాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే ఒక సచివాలయం వ్యవస్థను తీసుకొచ్చి పడేసాం, వాళ్ళు చూసుకుంటున్నారు అని వదిలేసారు తప్ప నాయకుల్ని వాళ్ళ ప్రజల తాలూకా ప్రాబ్లమ్స్ ఏవి అంటే కాలువలు కానీ, లేకపోతే మెట్లు కానీ, రోడ్లు కానీ, లేకపోతే లైట్లు కానీ ఏ విషయంలో కూడా ఏ రోజు పట్టించుకోలేదు. మళ్ళీ మన గవర్నమెంట్ రావడం వల్ల మన అందరం కూడా ముందుగా అదృష్టవంతులు అనుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అంటే పరిపాలనలో ఎప్పుడూ కూడా ప్రతి నిమిషము పరుగులు పెట్టిస్తారు అధికారులని. ఆ విధంగా పరుగులు పెట్టించి 6 నెలల్లోనే మళ్ళీ 10 కోట్లకి ఇప్పుడు మన కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఇన్ని పనులు తీసుకొచ్చారు అంటే ఈ లోటు బడ్జెట్లో కూడా మనం అందరం ఆలోచించాలి. అప్పుల్లో ఉన్నప్పుడు 100 రూపాయలు తీసి పెట్టాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది 10 కోట్లు ఈ చిన్న వార్డులో తీసుకొచ్చి పనులు చేయించడానికి మనకు గ్రాంట్ చేశారు అంటే మన ప్రజలు, మన వార్డు ప్రజలు, మనం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న మన గణబాబు గారు, ఎమ్మెల్యేగా గణబాబు గారిని, అలాగే మన వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న గారిని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు డబ్బు ఉండి ఖర్చు పెట్టడం వేరే, డబ్బు లేనప్పుడు కూడా ఫైట్ చేసి ఇంత ఫండ్ని తీసుకురావడం అనేది మనకి చాలా ఇది. అయితే ఈ ఫండ్ని మనం అందరం కూడా లోకల్ లీడర్సు, అలాగే స్థానిక ప్రజలు అందరం కూడా ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళందరికీ కూడా నిరుపయోగంగా కాకుండా ఉపయోగపడే వాటికే పెట్టి చేస్తామని మేము ఈ విధంగా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకా సమస్యలు లేవని కాదు, చాలా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడే ప్రభుత్వం స్టార్ట్ అయ్యింది. ఇంకా గవర్నమెంట్ నిలదొక్కుంటున్న టైంలో అనేకమైన గవర్నమెంట్ పథకాలు కూడా రావాల్సి ఉన్నాయి. ఒక 2-3 నెలల్లో మీ అందరూ ఎప్పుడెప్పుడా చూస్తున్న కొన్ని పథకాలు ఉన్నాయి. ఆ పథకాలు కూడా అంటే ఆడవారికి బస్ ఫ్రీగా పెడతామని చెప్పారు గవర్నమెంట్, అది ఎప్పుడు పెడతారని, అలాగే 1500 అనేసి, అలాగే పెన్షన్స్ కూడా కొత్తవి వస్తే బాగుంటుందని చాలామంది చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా 2-3 నెలల్లో మళ్ళీ కొత్త పెన్షన్స్ కూడా అన్నీ రిలీజ్ అయ్యాయి, అందరికీ కూడా ఓపెన్ అవుతాయి. కనుక ఎవరు కూడా.
ఈరోజు కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో అనేక రకమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నవి. సేమ్ యాజ్గా ఈ రోడ్ని గడ్డికొప్ప నుంచి క్రాంతినగర్ వరకే కాకుండా ఆ రోడ్డుని కొద్దిగా ఎక్స్టెన్షన్ చేయవలసింది తాలూకా మనవి. ఎందుకంటే జంతుకోల నుంచి వాహనాలు, ఇటు నేవల్ క్వార్టర్స్ వాహనాలు అతి వేగంగా రావడం, ఒక బస్సు ఏరాడ బస్సు కానీ వస్తే అంతా ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయిపోయి చాలామంది కూడా వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ప్రజానికం కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఒకటి దయించి తమ దృష్టిలో పెడుతున్నాము, ఈ రోడ్డుని కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసి ఈ ట్రాఫిక్ను నిబంధించవలసిందిగా తమను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కార్పొరేటర్ గారికి, అలాగే నా తోటి నాయకులకి, ప్రజాప్రతినిధులకి, అందరికీ, మీడియా మిత్రులకి, సోదరిమణులకి అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.